Welcome to Studio nine focus. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నరవ గ్రామంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు. ఈ సందర్భంగా మాజీ సైనికుల్ని ఘనంగా సత్కరించారు ఎమ్మెల్యే రమేష్ బాబు.
ఈ సందర్భంగా విద్యార్థుల్ని ఉద్దేశించి ఎమ్మెల్యే రమేష్ బాబు మాట్లాడుతూ, ఈ రోజు స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నామంటే ఎంతో మంది తమ ప్రాణాలను త్యాగం చేసిన ఫలితమే. మనం ఆనందంగా ఈ దేశంలో ఉన్నాము. మన దేశ సంపదను బ్రిటిష్ వారు దోచుకున్నారు. స్వాతంత్ర పోరాటంలో అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్ లాంటి యువ నాయకులు తమ ప్రాణాలను త్యాగం చేశారు. ఈ సందర్భంగా కూలీ అభివృద్ధికి ఎనభై ఎనిమిది వార్డు జనసేన అధ్యక్షుడు వబ్బిన శ్రీకాంత్ తన వంతు సహాయంగా పదివేల రూపాయల చెక్కును ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు చేతుల మీదుగా అందించారు.
Thank you sir. మీ సేవలు ఈ సందర్భంగా, స్వాతంత్ర సందర్భంగా గుర్తించుకోవడం చాలా అవసరం.
నరవ జిల్లా పరిషత్ హై స్కూల్లో జరుగుతున్న సోదరుడు మురళీ ముత్యాలు గారికి, అలాగే స్కూల్ కమిటీ చైర్మన్ నాగేంద్ర బాబు గారికి, వేదిక మీద ఉన్నటువంటి అందరికీ తెలుసు, స్వతంత్ర దినోత్సవం అంటే కులాలకి, మతాలకి, వర్గాలకి, ప్రాంతాలకి అతీతంగా భారతదేశ ప్రజలందరూ అన్ని ప్రాంతాల వాళ్ళు కూడా చేసుకునే పండుగ. ఈ ఆధ్వర్యంలో ఒక మంచి కార్యక్రమంలో పాల్గొన్నాం. నిన్న అనేది పద్నాలుగు అనేది దేశంలో చాలా మందిని స్వతంత్ర సమరయోధులు కానీ దేశభక్తులు కానీ నన్ను కోల్పోయిన రోజు. నరమేధం జరిగింది నిన్న. దాన్ని అధిగమించి ఈ రోజు మన స్వతంత్రాన్ని తెచ్చుకుని ఈ రోజుని పద్నాలుగో రోజు పద్నాలుగో తారీఖు మనకు భయానకమైన రోజు అయితే పదిహేనో తారీఖు మనకు పండుగ రోజు. ఈ పండుగ చాలామంది పెద్దల త్యాగాలతో, వారి ప్రాణ త్యాగాలతో కానీ మాన ప్రాణాలను తాకట్టు పెట్టి మన కోసం మన పెద్దలు చాలామంది అసూలు బాశారు. స్వతంత్ర సమరయోధులు అని చెప్పి మనం మాట్లాడుకుంటూ ఉంటాం. అది చాలా చిన్న పదం, ఎందుకంటే మా పిల్లలకు తెలియాలని చెప్తున్నాను. ఈ రోజునంత గొప్పగా మనం హ్యాపీగా బతుకుతున్నాము అంటే ఆ రోజు వాళ్ళు చేసిన త్యాగాలు. దినదిన గండంగా బతుకుతున్న మనకి స్వేచ్ఛనిచ్చి ఈరోజు మనం మన ఇష్టానుసారం మనం చక్కగా మన భారత్ మన ప్రజలు మనం పరిపాలించుకుంటూ లౌకిక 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 తత్వాన్ని ప్రపంచానికి చాటి చెప్పాము అంటే ఆ రోజు మన పెద్దలు వేసిన పునాది. మరి ఈరోజు ప్రపంచాన్ని శాసించే పరిస్థితిలో మనం ఉన్నాం. మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పది సంవత్సరాలు పూర్తి చేసుకుని మరొక ఐదు సంవత్సరాల్లో అడుగుపెట్టారు. ఈరోజు ప్రపంచం అంతా కూడా భారతదేశం వైపు చూస్తూ ఉంది. విద్యలో కానీ, వైద్యంలో కానీ, కరోనా మహమ్మారి వచ్చినప్పుడు కూడా ప్రపంచానికి వ్యాక్సిన్ సప్లై చేసిన అగ్రదేశంగా భారతదేశం నిలిచిందంటేనే, ప్రపంచంలో అనేక మంది ప్రాణాలు కాపాడే స్థితికి భారతదేశం వచ్చిందంటే అది భారతీయ జన జనతా పార్టీ ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ గారి పరిపాలన వల్లనే మాత్రం చెప్పక తప్పదు. ఈ దేశం గర్వించే స్థితికి మనం ఈ దేశాన్ని తెచ్చామంటే దాని వెనుకున్న త్యాగాలు, దాని వెనుకున్న రక్త చరిత్ర ఎంతో ఉంది. దాన్ని అంతా కూడా గుర్తు చేసుకోవడం కోసమే ఈ రోజు మనం ఆగస్టు పదిహేను స్వతంత్ర దినోత్సవ వేడుకలు చేసుకుంటాం.